సుప్రీంకోర్టులో కేసుల లిస్టింగ్ విషయంలో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. కక్షిదారులు తమ అత్యవసర కేసులను కోర్టు ముందు ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన అవసరం లేకుండానే దాఖలైన రెండు రోజుల్లో వ్యాజ్యం తనంత తానుగా లిస్టింగ్ కావాలని నిర్ణయించారు. ఆయన తెచ్చిన సవరణలు డిసెంబర్ ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. ఈ మేరకు కేసుల లిస్టింగ్, మెన్షన్లపై ఉత్తర్వులు జారీ చేశారు. వ్యక్తుల స్వేచ్ఛ, అత్యవసర మధ్యంతర ఉత్తర్వుల అవసరమున్న తాజా కేసులన్నింటినీ అవి దాఖలైన వెంటనే పరిశీలించి లోపాలను సరిదిద్దిన వెంటనే రెండు రోజుల్లోపు లిస్టింగ్ చేయనున్నట్లు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వెల్లడించారు. బెయిల్ పిటిషన్లపై విచారణను వేగంగా ముగించేందుకు వీలుగా వాటి కాపీలను ముందస్తుగా ప్రతివాదులైన కేంద్ర, రాష్ట్ర, కేంద్రపాలిత ప్రాంతాల నోడల్ ఆఫీసర్లు, స్టాండింగ్ కౌన్సిళ్లకు అందించనున్నట్లు సుప్రీంకోర్టు రిజిస్ట్రీ ఒక ప్రకటన విడుదల చేసింది. ముందస్తు బెయిల్, మరణశిక్ష, హెబియస్ కార్పస్, ఎవిక్షన్, కూల్చివేత లాంటి అరుదైన అత్యవసర కేసులు షెడ్యూల్ ప్రకారం లిస్ట్ అయ్యేంత వరకు ఆగే పరిస్థితి ఉండదు కాబట్టి అలాంటి విషయాల్లో ప్రతిరోజు ఉదయం పది నుంచి పదిన్నర గంటల మధ్యలో కోర్టుకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేయొచ్చని పేర్కొంది. మిగిలిన అన్ని రకాల తాజా కేసులను ప్రస్తుతం అమల్లో ఉన్న విధానం ప్రకారం ఆటోమేటిక్గా లిస్ట్ చేయనున్నట్లు సుప్రీంకోర్టు రిజిస్ట్రీ ప్రకటనలో వెల్లడించింది. అందువల్ల ఇలాంటి కేసుల లిస్టింగ్ కోసం కక్షిదారులు ప్రత్యేకంగా మెన్షన్ చేయాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. ఏ కోర్టు ముందు సీనియర్ న్యాయవాదులు మౌఖికంగా మెన్షన్ చేయడానికి అనుమతించబోమని, మౌఖిక ప్రస్తావనలకు జూనియర్ న్యాయవాదులను ప్రోత్సహించాలని నిర్దేశించింది. కేసుల విచారణను వేగంగా ముగించేందుకు వీలుగా క్రమం తప్పకుండా వరుసగా విచారించే కేసుల వాయిదా కోసం లేఖలు రాస్తే వాటిని అనుమతించబోమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ తీసుకువచ్చిన సవరణలు డిసెంబర్ ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. ఈ మేరకు కేసుల లిస్టింగ్, మెన్షన్లపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉత్తర్వులు జారీ చేశారు.